కానీ రవికి టూ బ్యాక్లాగ్స్.
నేను ఇక్కడికి వచ్చి ఏదో పీకుదాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఏది ఈజీగా లేదురా.
రెండు బ్యాక్లాగ్స్కే చచ్చిపోతావరా?
నీకేంట్రా, నువ్వు కనీసం ఎప్పుడు చదువుతున్నట్టు కూడా నేను చూడలేదు. నేనేమో రాత్రులు రాత్రులు కూర్చొని చదువుతూనే ఉంటాను, నువ్వేమో ఫస్ట్ వస్తావు, నేను ఫెయిల్ అవుతాను. ఎందుకురా నాకెలా జరుగుతుంది?
ఇక్కడ చాలా మంది ఫెయిలియర్స్ గా మిగిలిపోయి ఎందుకు వెనకబడిపోతున్నారు తెలుసా? వాళ్ళ బలం ఏంటో వాళ్ళు తెలుసుకోక పక్కోడి బలం చూసి భయపడుతుంటారు. వాడేం చేస్తున్నాడు, వీడిలా ఉన్నాడు, నాకే ఎందుకు ఇలా అవుతుందని they lose themselves. ఇక్కడ ఎవడి లైఫ్కి వాడే హీరో, ఎవడి బలం వాడిదే. నాకంటూ ఓ బలం ఉంటే నీకంటూ ఓ బలం ఉంటది. నువ్వు దేన్నైతే నమ్ముతున్నావో దాని మీద నిలబడు. దీనమ్మ గెలుపు దానంతట అదే వచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చుంటది.
వచ్చేసిందిరా ఇదంతా.